Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు మనం 4 బ్లౌజెస్ అయితే వర్క్తో రెడీగా ఉన్నామండి. ఫస్ట్ blouse చూసేద్దాం. ఇది కొంచెం లైట్ బ్లూ పైన గోల్డ్ జెరీ లాగా వీవింగ్ వచ్చిందండి. మొత్తం అంతా గోల్డ్ జెరీ, వేరే కలర్ అయితే ఏం లేదు. శారీ మొత్తం ఇదండి. దీనికి మనం ఎలా వర్క్ చేసామన్నది ఇప్పుడు చూసేద్దాం. ఈ డిజైన్ వేసామండి. ఉమాగారే ఎంచుకున్నారు. ఇలాగా ఫ్లవర్స్ వచ్చి కొమ్మల్లా అది ఉంది కదా అనేసి సేమ్ అలానే ఇది 4-5 కలర్స్ ఆప్షన్ కూడా ఉంది. బట్ శారీలో ఎలాంటి కలర్ కాంబినేషన్ లేకపోవడం వల్ల సింగిల్ కలర్తో మనం డిజైన్ అయితే ఫినిష్ చేసామండి. స్టోన్స్ అవి కూడా స్టిక్ చేస్తాం. స్టోన్స్ అయితే కనుక సిల్వర్ స్టోన్స్ పెట్టామండి. కొంచెం వర్క్ ఇంకా హైలైట్గా కనబడుతుంది, షైన్ అవుతుంది కదా వేసుకున్నప్పుడు అనేసి. లైటింగ్ అది చాలా బాగా వచ్చిందండి. ఫోటోలో కొంచెం వీడియోకి లైట్ కలర్ అనిపిస్తుంది కానీ చాలా బాగుంది బయట అయితే. మొత్తం ఓవరాల్ అంతా డిజైన్ మొత్తం స్టోన్స్ అయితే స్టిక్ చేస్తాం. బ్యాక్ బుటీస్ ఇచ్చేసామండి. మొత్తం నెక్ అంతా ఇది. ఫ్రంట్ వచ్చేసి ఇలా క్రాస్ కటింగ్ ఇచ్చేసాం. Same only single colour gold శారీలో ఏదైతే ఉందో మొత్తం జరీనే వాడామండి వర్క్ అంతా కూడా. హ్యాండ్ వచ్చేసి ఇలా ఇచ్చామండి. బార్డర్ పైన అయితే వేసాము. ఎలా వేయించుకోవాలని మేడంకి కూడా కొంచెం డౌట్ ఉండే, సో ఇలా వేసేయమన్నారు. అప్పటికి ఎలా నచ్చితే అలా కుట్టించుకుంటానంటే బార్డర్కి దగ్గరగానే వేసాము. అవసరం అయితే ఎల్బోకి ఇక్కడ నుంచి, లేకపోతే షార్ట్ అయితే కట్ వర్క్ దగ్గర నుంచి స్టిచ్ చేయించుకుంటామన్నారు. ఎలా చేయించుకున్నా బాగుంటుందండి, వాళ్ళ చాయిస్. ఉమాగారు మీ blouse అయితే రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చిందండి. ఇది గోల్డ్ మొత్తం జరీ కాకపోతే లుక్ బాగోదు అనేసి మొత్తం డిజైన్ అంతా మేము జరీనే యూస్ చేసామండి. చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసి శారీ మొత్తం ఇలాగా పింక్ వచ్చిందండి. బార్డర్ ఇలా లైట్ కలర్ వచ్చింది. దీనిపైన జస్ట్ అక్కడక్కడ ఇలాగా సర్కిల్స్లో డిజైన్ గోల్డ్ కలర్ మాత్రం వచ్చిందండి. సో దీనికి మేము ఎలా డిజైన్ చేసామన్నది చూసేద్దాం. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి, చాలా హెవీగా కూడా వచ్చింది. నెక్ వచ్చేసి మనకు కట్ వర్క్ వస్తుందండి. కొంచెం సింపుల్గానే అనిపిస్తుంది, సన్నగా ఉంటుంది నెక్ అయితే కనుక. బుటీస్ వల్ల మనకి ఇది డిజైన్ అయితే చాలా హైలైట్ అయిందండి. ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు. ఇవి వచ్చేసి మనకి బ్యాక్ హ్యాంగింగ్స్ ఇచ్చామండి. థ్రెడ్ పెట్టుకుంటాం కదా బ్యాక్ సైడ్, దానికి హ్యాంగింగ్స్ ఇచ్చేసాం. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, ప్రతి ఒక్కరు ఇలానే వేయించుకుంటున్నారు. చాలా మందికి మేము ఇలానే వేస్తున్నామండి. చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా క్రాస్లో ఇచ్చేసాము. శారీలో ఇంకా ఈ 2 కలర్స్తోనే మనకు వర్క్ చేయడానికి చాయిస్ ఉందండి. మేమేం చేసామంటే కొంచెం డిజైన్ హైలైట్ చేయడానికి మిడిల్లో చిన్న ఫ్లవర్ మాత్రం సిల్వర్ జరీ ఇచ్చానండి. మిగిలిందంతా శారీలో ఉన్న గోల్డ్ ప్లస్ ఈ బార్డర్ ఏదైతే ఉందో ఈ కలర్తోనే వర్క్ చేసాము. మధ్య మధ్యలో కొంచెం సిల్వర్ యాడ్ చేసాం. సో డిజైన్ లుక్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది.
హ్యాండ్స్ అయితే కనుక చాలా హెవీ వర్క్ అండి, ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది, చాలా బాగుంది. స్టోన్స్ కూడా సిల్వర్ స్టిక్ చేసాం, మొత్తం చేయలేదు. ఈ హ్యాండ్కి కొంచెం మాత్రమే స్టిక్ చేసాం, టైం సరిపోలేదు. నెక్స్ట్ పెడదాం అలాగే ముందు వీడియో చేసేద్దాం అనేసి. సో హ్యాండ్ అయితే ఇదండి. ఇది మనం నెట్ ప్యాటర్న్ కూడా చేసుకోవచ్చండి. సర్కిల్ మొత్తం ఇక్కడ నెట్ వేసుకొని నెట్ పైన వర్క్ వస్తుంది. మనం నెట్ స్పెషల్స్లో కూడా డిజైన్ అయితే వేసాము, ఒక వీడియో కూడా తీసాము, అప్లోడ్ చేస్తాము, ఇంకా చేయలేదు. సో ఓవరాల్ లుక్ అయితే ఇదండి. చాలా మంచి డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా సింపుల్గా నీట్గా ఉంది. నెక్స్ట్ అయితే కొంచెం మస్టర్డ్ ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో కలనేతలా ఉందండి డిజైన్. ఇది సారీ కలర్ కాంబినేషను. ఇది మొత్తం గోల్డ్ జరీ వచ్చేసిందండి. బార్డర్ వచ్చి గోల్డ్ కలర్ పైన పింక్ డిజైన్ వచ్చింది, పింక్ కలరు. పళ్ళు అండ్ blouse కూడా సేమ్ పింకే ఇచ్చేసాడు. సో మనం ఎలా వర్క్ చేసామంటే కనుక ఈ ఎల్లో అండ్ గోల్డ్తో వర్క్ అంతా ఫినిష్ చేసాము. చూసేద్దాం ఇప్పుడు. మనకి డిజైన్కి సారీ డిజైన్ ఏదైతే ఉందో దీనికి దగ్గరగా ఉన్న డిజైన్ సెలెక్ట్ చేసుకుని వర్క్ అనేది చేయడం జరిగింది. సో దీనికి కూడా ఇంకా ఫినిషింగ్ అవ్వలేదండి. చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. ఆల్ ఓవర్ ఇచ్చేసాము. ఫ్రంట్ ఇలా క్రాస్లో ఇచ్చేసామండి. ఈ డిజైన్ ఆల్రెడీ షార్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి, అందుకే అంత ఎక్కువ ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేదు. చాలా బాగా వచ్చింది, సింపుల్గా నీట్గా ఉంది, budget friendly design అని చెప్పొచ్చండి ఇదైతే కనుక. నెక్స్ట్ శారీ అయితే ఇదండి. ఇదైతే కనుక చాలా టఫ్గా అనిపించిందండి. కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేయడం చాలా కష్టం అయిపోయింది మాకు. ఇది డబల్ షేడ్లా వస్తుంది, కొంచెం మెరూన్, ఒక షేడ్లో చూస్తే మెరూన్ అనిపిస్తుంది. ఇది చూసారా, ఇక్కడ వచ్చి బ్లూ అనిపిస్తుంది, ఇక్కడ ఎల్లోలా అనిపిస్తుంది. సో దీనికి మేము కలర్ కాంబినేషన్ ఇలా ఇచ్చామండి. గోల్డ్ ఎక్కువ ఇచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఎంచుకున్నారు. ఫ్లవరు బ్లూ, ఇంకో ఫ్లవర్ వచ్చేసి మెరూను, లైట్ బ్లూ వచ్చేసి ఆకులకి, మిగిలిందంతా గోల్డ్ జరీ ఇచ్చేసామండి. ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసి చాలా బాగుంది డిజైన్ అయితే. ఫోటో వీడియోకి చాలా లైట్గా అనిపిస్తుంది కానీ బయట అయితే బాగుందండి. ఫ్రంట్ ఇలా క్రాస్లో ఇచ్చేసామండి. హ్యాండ్స్ ఇలా ఎల్బో ఇచ్చేసామండి. డిజైన్ అయితే కనుక ఓన్లీ ఈ బంచ్ లాగే వచ్చిందండి. మిగిలిన బుటీస్ అన్నీ మేము యాడ్ చేసాము, మరి ప్లెయిన్గా ఉందనేసి. చాలా బాగా వచ్చింది కలర్ కాంబినేషను, సూపర్ డిజైన్ అండి, budget friendly design ఇది కూడా. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Bye.